జిల్లాల జనసేన నేతలు ముద్రగడ పద్మనాభం చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. ఆయన పార్టీలో చేరకముందే టికెట్ల కోసం ఎవరి ప్రయత్నాలు వారు మొదలుపెట్టారు. పనిలో పనిగా తమ నియోజకవర్గంలో పరిస్థితి ఇలా ఉందని శృతి కలిపేస్తున్నారు జనసేన నాయకులు.
కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం జనసేనలో చేరడం ఖాయమైంది. దానికి తగ్గట్లుగా ప్రాథమిక స్థాయిలో చర్చలు పూర్తయ్యాయి. జనసేనాని పవన్ కళ్యాణ్ ముద్రగడను కలిసి పార్టీలోకి ఆహ్వానించడం, ఆయన కండువా కప్పుకోవడం మాత్రమే మిగిలింది. ఇంతలోనే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన జనసేన నేతలు పద్మనాభంను కలిసి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. రెండు గోదావరి జిల్లాల్లో మొత్తం 34 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. పొత్తులో భాగంగా జనసేన కూడా ఈ రెండు జిల్లాల నుంచి ఎక్కువ సీట్లు ఆశిస్తుంది. దానికి తగ్గట్లుగా రెండు పార్టీల నేతలు చర్చలు కూడా జరుపుతున్నారు. ముద్రగడ జనసేనలోకి చేరడం ఖాయమైపోవడంతో కొందరు నేతలు మరింత అడ్వాన్స్ అయిపోతున్నారు. నియోజకవర్గాల్లో పరిస్థితి ఇలా ఉందంటూ సీట్ల కోసం జనసేన ఆశావహులు ఖర్చీఫ్ వేసేస్తున్నారు. టీడీపీతో పొత్తులో ఉన్న జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధిలో కాకినాడ అర్బన్, కాకినాడ రూరల్, పిఠాపురం సీట్లను ఆశిస్తోంది. అమలాపురం పార్లమెంట్ పరిధిలో రాజోలు, అమలాపురం, రామచంద్రాపురం సీట్లపై ఆశలు పెట్టుకుంది. రాజమండ్రి లోక్సభ పరిధిలో రాజమండ్రి రూరల్, రాజానగరం సీట్లు తమకు వస్తాయని భావిస్తోంది. ఇందులో 1-2 సీట్లు అటు ఇటు అయినప్పటికీ ఆ పార్టీ బలంగా ఉన్న నియోజకవర్గాల్లో వీటిపైనే ఎక్కువగా ఆశలు పెట్టుకుంది. ఉమ్మడి జిల్లాలో మొత్తం 19 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. కాకినాడ ఎంపీ స్థానాన్ని కూడా జనసేనకు కేటాయించే ఛాన్స్ ఉంది. అయితే ఇప్పటి నుంచే కొందరు నేతలు ముద్రగడ వర్గంగా అనిపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మరికొందరు వచ్చిన అవకాశాన్ని తమకు కన్వీనియంట్గా మార్చుకోవడానికి తమ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఓపెన్ ఆఫర్లు ఇస్తున్నారు. పోటీ చేయకుంటే తమకే అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. మొత్తానికి పద్మనాభం పార్టీలో చేరకుండానే ఆ రెండు జిల్లాల లీడర్లు ఆయన చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. తమ వైపు కూడా ఒక లుక్ వేయండి అంటూ కోరుతున్నారు. ఇంకా ఆయన చేరింది లేదు, ఏమీ లేదు, యాక్షన్ డ్రామా ఏంటో అంటూ పార్టీలోనే మరికొందరు సెటైర్లు వేస్తున్నారు.